Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి చిన్న బడ్జెట్లో ఉండే ప్రాపర్టీ అనమాట. చిన్న బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి, ముప్పై లక్షల్లో కావాలి, నెల్లూరు టౌన్లో ఉండాలి ప్రాపర్టీ అని చెప్పి చాలామంది అడిగారు. వాళ్ళ కోసం మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నారు. మన నెల్లూరు టౌన్లోని మూలాపేట లిమిట్స్లో, మూలాపేట సరౌండింగ్లో వస్తుంది ప్రాపర్టీ ఇది. ఈ ప్రాపర్టీ వచ్చేసి పడమర ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఎటువంటి వీధి పోటు కానీ వాస్తు దోషం కానీ లేదు. ప్రాపర్టీ అయితే పిల్లర్స్తో కట్టిన ప్రాపర్టీ, చాలా హైట్గా ఉంటుంది. మెయిన్ రోడ్ మీద నుంచి చాలా హైట్గా ఉంటుంది. రెండు పోర్షన్లు ఉన్నాయి. ఈ రెండు పోర్షన్లు కలిపి మనకి రెంట్ వస్తూ ఉంది తొమ్మిది వేల దాకా. లేదా ఈ రెండు పోర్షన్లని మనం ఒకటిగా చేసుకోవచ్చు. మధ్యలో డోర్ ఉంటుంది, ఆ డోర్ తీసేస్తే రెండు కూడా ఒక డబల్ బెడ్రూమ్ లాగా అయిపోద్ది. ప్లస్ ఈ ప్రాపర్టీ పైన కూడా ఉందండి. పైన కూడా వాళ్ళు గోడలు కట్టేసి లేపేసి మొత్తం పార్టేషన్ మాదిరిగా మొత్తం చేస్తున్నారు. చూడండి, పైకి వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు. పైన కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే మీరు ఒక టెన్ ల్యాక్స్ పెట్టుకుంటే పైన కూడా మొత్తం పూర్తి అయిపోద్ది వర్క్ అంతా. మొత్తం పిల్లర్స్ అండి, మూడు ఫ్లోర్లు వేసుకున్నా కూడా ఏం కాదు. ఇంకా ప్రాపర్టీకి కూడా మూడు లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయండి. లోన్ వచ్చేటువంటి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ. ఎవరైనా సీరియస్ కస్టమర్లు అయితే వెంటనే మా నెంబర్కి కాల్ చేయండి. చూడండి, పైన కూడా మొత్తం ఇటుక రాయి కట్టుబడి అండి, సిమెంట్ రాయి కూడా కాదు, మొత్తం పిల్లర్స్ కట్టిన ప్రాపర్టీ అనమాట. ఎవరైనా సరే సీరియస్గా ముప్పై లక్షల ఆ బడ్జెట్లో ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళైతే దీన్ని చూడొచ్చండి. Rental property, budget friendly property అండి ఇది. ఎవరైనా సరే సీరియస్గా ప్రాపర్టీ కావాలి, నెల్లూరు టౌన్లో కావాలంటే దీన్ని చూడొచ్చు. ఆర్టీసీ బస్ స్టాండ్కి మనకి ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. టౌన్ లిమిట్స్లో ఉంది, మూలాపేట సరౌండింగ్లో. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీస్ కావాలంటే మా దగ్గర చాలా ఉన్నాయండి. ఎవరైనా సీరియస్గా ప్రాపర్టీ కొనే వాళ్ళు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా నెల్లూరులో ఎక్కడైనా సరే మీ ప్రాపర్టీస్ జెన్యూన్గా ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి, వాటిని మేము అమ్మిస్తాము. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త ప్రాపర్టీస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం.